ఎలా ఉంది అంటే అవి ఒక రాస్తారోకో చేస్తున్నట్లు అనిపిస్తుంది. అది ఎలా అంటే, విస్తారం బగు అడవిని విస్తారం బగు నడవిని నాస్తి అనగా చేసినారు నవయుగమందున్. విస్తారం బగు అడవిని నాస్తి అనగా చేసినారు నవయుగమందున్. పస్తులే మాకు మిగిలినవి పస్తులే మాకు మిగిలెనని రాస్తారోకోలిట వనరాజులు చేసెన్. పస్తులే మాకు మిగిలెనని రాస్తారోకోలిట వనరాజులు చేసెన్. పూర్వము అడవులు చాలా విస్తారంగా ఉండేవి, కానీ నేడు అవి నాస్తి అనగా ఏమీ లేకుండా పోయాయి. దాంతో అడవి తగ్గడం చేత జంతువులు తగ్గాయి, జంతువులు తగ్గడం చేత మన సింహాలకి ఆహారము తగ్గింది, పస్తులే మిగిలాయి అని నిరసన తెలుపుతూ ఇలా రాస్తారోకోలు చేస్తున్నాయా అన్నట్లు ఉంది. విస్తారం బగు అడవిని నాస్తి అనగా చేసినారు నవయుగమందున్ పస్తులే మాకు మిగిలెనని రాస్తారోకోలిట వనరాజులు చేసెన్.